న్యాయవాది అయినటువంటి చిక్కుడు ప్రభాకర్ గారు కూడా మరి కొద్దిసేపట్లో జాయిన్ అవుతారు అనుకుంటున్నాం. అతను కూడా జాయిన్ అవుతారు, ఆయనకు కూడా స్వాగతం పలుకుదాం. ఫస్ట్ మనం ఒకసారి చంద్రకుమార్ గారు, జస్టిస్ చంద్రకుమార్ గారు ఈ పీస్ డైలాగ్ కమిటీ ఏదైతే ఉన్నదో దానికి ఇప్పుడు సారథ్యం వహిస్తున్నట్టు చంద్రకుమార్ గారు మాతో ఉన్నారు. చంద్రకుమార్ గారు, ప్రస్తుతానికి ఈ రోజు నెలకొన్న పరిస్థితులలో మీరు దీనికి సంబంధించిన ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ పోలీసులు బలగాలకు కానీ ఎలా సలహా ఇస్తారు, ఏం సలహా ఇస్తున్నారు సార్?
ఇప్పుడు మామూలుగా ఏంటంటే జనరల్గా ఎన్కౌంటర్ వేరే. ఎన్కౌంటర్లో ఏమవుతుందనంటే వాళ్ళు అక్కడ వాళ్ళు ఇక్కడ వీళ్ళు ఇద్దరు కూడా కాల్పులు జరుపుకుంటున్నప్పుడు ఆ కాల్పుల్లో ఎవరో ఒకరు చనిపోయినటువంటి దాన్ని ఎన్కౌంటర్ అని అంటారు. కానీ ఇక్కడ జరుగుతున్న పరిస్థితి ఏంటిది? కర్రెగుట్టలో వాళ్ళు సమావేశమైనారు, అంతవరకు మనకి ఇన్ఫర్మేషన్. అక్కడి నుంచి వాళ్ళు ఏమైనా కాల్పులు చేశారా, ఎవరి మీద దాడి చేశారా, ఎవరైనా చంపడానికి ప్రయత్నం చేశారా? వాళ్ళు శాంతియుతంగా అక్కడ సమావేశం అయితే దాని మీద మీరు దాడి చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? దాడి చేసే హక్కు మీకు ఎక్కడికైనా వచ్చింది? మీరు కాల్పులు చేసే హక్కు మీకు ఎక్కడికైనా వచ్చింది? సరే, మరొక విషయం, వాళ్ళు ఆయుధాలు కలిగి ఉన్నారు అని చెప్పేసి ఒక వాదన చేస్తున్నారు. మరి వారు ఆయుధాలు కలిగి ఉన్నారంటే వాళ్ళు స్వయంగా మేము పీస్ కమిటీ ఒకటి ఏర్పాటు చేసినాం, పీస్ డైలాగ్ కమిటీ అనేటటువంటి దాన్ని. పీస్ డైలాగ్ కమిటీ మేము ఏర్పాటు చేసిన తర్వాత మేము చాలా స్పష్టంగా చెప్పాము, మేము ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళం కాదు, మేము ఎవరి పక్షాన ఉండలేము. ఇది గతంలో మావోయిస్టులు ఇన్ఫార్మర్ పేరుతో మిగతా వాళ్ళ పేరుతో చేసిన హత్యను కూడా మేము ఖండించినాము. అది వాళ్ళు చేసింది సరైన పద్ధతి అని చెప్పేసి మేము చెప్పడం లేదు. కానీ మేము ఒకే ఒక విషయం చెప్తున్నాం. మేమేం చెప్తున్నాం అంటే ప్రాణం చాలా ముఖ్యం. ఏది పోయినా మనం తెచ్చుకోవచ్చు, డబ్బు పోతే మళ్ళీ వస్తుంది, పదవి పోతే మళ్ళీ వస్తుంది, ఇల్లు పోతే మళ్ళీ వస్తుంది, కానీ ప్రాణం పోతే మళ్ళీ రాదు. కాబట్టి ఆ ప్రాణం కాపాడాలా? ఆ ప్రాణం ఇవాళ ఇప్పుడు జరుగుతున్నాయి కాల్పులు, మరి గతంలో కూడా జరిగినాయి. కొంతమంది కానిస్టేబుల్ చనిపోలేదా? కొంతమంది పోలీస్ అధికారులు చనిపోలేదా? అందులో లేక అమాయకులైన గిరిజనులు చనిపోలేదా? కాబట్టి మేమేం కోరుతున్నాము, ఒక అమాయకులైన గిరిజనులు చావద్దు, ఒక పోలీస్ కానిస్టేబుల్ చావద్దు, ఒక ఎస్ఐ కూడా చనిపోవద్దు, అదేవిధంగా మావోయిస్టు కూడా చనిపోవద్దు. ప్రాణం ఎవరిదైనా ఒకటే, ప్రాణం కాపాడాలా. రైట్ టు లైఫ్ ఆర్టికల్ 21 ప్రకారం ప్రాణం కాపాడాలి. ఈ ప్రాణం కాపాడడానికి ప్రభుత్వం చొరవ తీసుకోవాలని మేము చెప్పాం. ఈ ప్రాణాలు కాపాడడానికి మార్గం మేమేం సూచించినాం, మేము అందులో మీరు వాళ్ళు కూర్చొని మాట్లాడుకోండి అని చెప్పి చెప్పాం. మీరు వాళ్ళు కూర్చొని మాట్లాడాలి అని చెప్పి చెప్తే వాళ్ళు మావోయిస్టులు వెంటనే స్పందించి ఏం చెప్పారంటే, చర్చలకు గనక ప్రభుత్వం మమ్మల్ని పిలిచినట్లయితే మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాము. రెండవది, మాకు అనుకూలమైన వాతావరణం కల్పించినట్లయితే మాకు ఇక్కడ అంటే బలగాల కాల్పులు కనుక లేనట్లయితే, కగార్ ఆపరేషన్ కనుక వాళ్ళు స్టాప్ చేసినట్లయితే మేము మా ఆయుధాలు వాడము, మేము ఆయుధాలు వాడము అని చెప్పేసి వాళ్ళు స్పష్టంగా చెప్పిన తర్వాత చాలా క్లియర్గా చెప్పారు, మేము ఆయుధాలు వాడమని. వాళ్ళు ఆయుధాలు వాడము అని చెప్పేసిన తర్వాత మళ్ళా నువ్వు మీ ఫోర్సెస్ని అక్కడ పంపించాల్సిన అవసరం ఏముంది? ఈ మధ్యకాలంలో ఎవరైనా చంపారా వాళ్ళు? ఎవరి మీద అటాక్ చేశారా వాళ్ళు? నువ్వు ఎందుకు పంపుతున్నావు ఫోర్సెస్ని అక్కడికి? ఏం అవసరం ఉన్నది? ఒక వ్యక్తి నేరం చేస్తే నేను ఒప్పుకుంటా, ఒక వ్యక్తి హత్య చేశాడు, మీరు పట్టుకోండి, అరెస్ట్ చేయండి, కేసులు పెట్టండి, సాక్ష్యాలు రుజువైతే ఉరిశిక్ష వేయండి, వద్దని ఎవరంటలేరు. దాని లోపల చట్ట ప్రకారంగా ఏ శిక్ష వేయాలో ఆ శిక్ష వేయండి. కానీ ఇక్కడ జరుగుతున్న పరిస్థితి ఏంటిది? ప్రస్తుతం మేము కాల్పులు జరపము అని వాళ్ళు అంటున్నారు. ఎవరి మీద వాళ్ళు ఇప్పుడు కాల్పులు జరపడం లేదు, ఎవరి మీద దాడి చేయలేదు వాళ్ళు ఇప్పుడు. మరి అలాంటి వాళ్ళ మీద మీరు అటాక్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అనేది ఫస్ట్ ప్రశ్న. రెండవది, ఎప్పుడైతే మేము శాంతి చర్చలకు రండి అని చెప్పి చెప్తున్నామో వాళ్ళు ఒప్పుకున్నారో మేము శాంతి చర్చ చేస్తామని, మరి ప్రభుత్వం నుంచి ఒక స్పందన ఉండాలి కదా, ప్రభుత్వం స్పందన ఉండాలి కదా. సర్వే జనో సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, మేము శాంతిని కాపాడుతాం, రామరాజ్యం తీసుకొస్తామని చెప్పేసి. ఏది రామరాజ్యం? రామరాజ్యం అంటే దాని అర్థం ఏంటిది? అందులో శాంతి లేకుండా ఎక్కడ ఉండదు. ఇంకొక విషయం గమనించాలా, యుద్ధాలలో గెలుపంటూ ఎవ్వరిది ఉండదు. యుద్ధంలో గెలిచేవాడు ఎవ్వడు ఉండడు ఎక్కడ. రెండో ప్రపంచ యుద్ధం కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు. కనీసం ఎందుకు మహాభారతం తీసుకోండి, మహాభారతంలో ఎవరైనా గెలిచారనుకుంటున్నారా? నా దృష్టిలో ఎవరు గెలవలే. అర్జునుడు కొడుకును పోగొట్టుకున్న అభిమన్యుణ్ణి, భీముడు తన పెద్ద కొడుకు ఘటోత్కచుడిని కోల్పోయాడు. పాండవులు మొత్తం ఉప పాండవులందరినీ కోరుకున్నారు. యుద్ధం వల్ల వినాశనమే వస్తుంది, యుద్ధం వల్ల చావు కబుర్లే వస్తాయి. అక్కడ వాళ్ళు కావచ్చు, ఇక్కడ వాళ్ళు కావచ్చు. యుద్ధం వల్ల ఎప్పటికీ ప్రపంచంలో హిట్లర్ చెప్పాడు ప్రపంచాన్ని గెలుచుకుంటాను, ఏం చేశాడు? ఏం కాలేదు అక్కడ. అందుకని నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, చరిత్రను గమనించండి దయచేసి. చరిత్రలో అశోక చక్రవర్తి ఉండే, మరి కళింగ దేశమే దాడిపోయాడు, ఎంతో మంది చనిపోయారు. కానీ యుద్ధభూమి పోయాడు, అక్కడ చూశాడు, చనిపోయిన శవాల మీద పడి ఏడ్చే భార్యలు, తల్లులు, వాళ్ళ కుటుంబ సభ్యులు, పిల్లలు, అందులో అదంతా రక్తం కాలువలే ప్రవహిస్తుంది, చేతులు తెగిపోయిన, కాళ్ళు తెగిపోయిన వాళ్ళు. ఆ సీన్ చూసి ఆయన హృదయం ద్రవించి, లేదు మార్పు మార్చుకోవాలి, ఎలా మార్పు రావాలా అంటే అదృష్టవశాత్తు ఆయన బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. మరి అతను బౌద్ధ మతాన్ని స్వీకరించడం వల్ల ఏమైపోయింది? పశువులకు కూడా హాస్పిటల్స్ ఏర్పాటు చేశాడు.
Yes.
పశువులకు కూడా నీటి తొట్టెలు ఏర్పాటు చేశాడు. బౌద్ధ మతం ప్రచారం కోసం శ్రీలంక, మయన్మారు, చైనా అనేక దేశాలకు తన వాళ్ళని పంపించాడు.
Yeah.
ఒక బెస్ట్ రాజుగా, ఒక గొప్ప రాజుగా ఒక చరిత్రలో నిలిచిపోయినటువంటి అశోకుడు. ఇవాళ అశోకుడు ధర్మచక్రాన్ని మనం వాడుతున్నాం ఇక్కడ.
Right.
అయ్యా పాలకులారా, అశోకుని ఫాలో కండి మీరు,
Right. Okay sir.
అశోకుని స్టెప్స్ మీరు ఫాలో కండి.
Right sir, ఇదే విషయంపై ఒకసారి మనం వెంకటేశ్వరరావు గారి దగ్గరికి వెళ్దాం. వెంకటేశ్వరరావు.